ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక 5వ అధ్యాయం 13 నుంచి 26 వచనాలు ఆత్మచేత జీవము అన్న అంశములో గతములో మనం 15 వచనాలు ధ్యానం చేశాం. ఇప్పుడు 16వ వచనం ధ్యానం చేస్తున్నాం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర రేచను నెరవేర్చరు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ ఆత్మను పొందిన మనము తప్పక ఆత్మానుసారంగా నడుచుకోవాలని మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, మనము ఆత్మచేత నడిపించబడాలి. మన యొక్క పాప సంబంధమైన స్వభావం అంటే మన శరీర సంబంధమైన అని అర్థం. ఆత్మ ఆధీనమందు ఉంచవలేను అని అర్థం. దేవుని బిడ్డలారా, ఇది మనం చేస్తే ఆత్మ మనలను శరీర రేచను నెరవేర్చకుండా అడ్డుకుంటుందని మీకు తెలుసా? ఇంకొక విధంగా చెప్పాలంటే మనము పాపములో పడిపోకుండా ఆత్మ మనల్ని కాపాడతాడని అర్థం. దేవుని బిడ్డలారా, అయితే పాపములో పడిపోకున్నట్లు మనం ఏం చేయాలి? మనము ఎడతెగక ఆత్మకు లోబడాలి, అంటే పరిశుద్ధాత్మకు లోబడాలి. అన్ని సమయాలలో మనము దేవుని ఆత్మ మీద ఆధారపడి నడుచుకోవాలని మీకు తెలుసా? దేవుని బిడ్డలారా, చివరికి మనము ఆత్మానుసారంగా ఒకవేళ జీవించకపోతే, మనము ఆత్మచేత నడిపించబడకపోతే మనల్ని మనము దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలుచుకోలేము. అంటే నిశ్చయత దెబ్బతింటుంది. కాబట్టి నువ్వు నేను ప్రతిరోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆత్మ నడిపింపును గుర్తించాలి. పరిశుద్ధ ఆత్మ నడిపింపు గుర్తించకపోతే ప్రమాదములో పడిపోయినట్టే. పరిశుద్ధ ఆత్మదేవుడు ఎప్పటికప్పుడు మనతో మాట్లాడతాడు. ఆ అంతరాత్మలో ఆ పరిశుద్ధాత్మ నడిపింపుకు వెంటనే విధేయత చూపండి. ఎక్కడ మీరు ఆ నిర్లక్ష్య వైఖరిని చూపించకండి, పర్వాలేదులే అనుకోకండి, వాయిదా వేయకండి. వెంటనే ఆత్మకు లోబడ్డం రోజు రోజు అభ్యాసం చేసుకోండి. అప్పుడు శరీర రేచలను మనం సిలువేసినట్టే, అప్పుడు పరిశుద్ధతలో ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్లో కొనసాగినట్టే. ఆ విధంగా ముందుకు సాగిపోవడానికి పరిశుద్ధాత్మకు లోబడి ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ఆత్మదేవుడు నీకు నాకు మనకు ప్రసాదించును గాక. May God bless you all.